హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్తో నేనైతే మీ ముందుకి వచ్చేసాను. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా? మా హస్బెండ్ అయితే రెండు రకాల మొక్కలు అయితే తీసుకొచ్చారు. అవైతే ఈరోజు కుండీలో వేసాం ఫ్రెండ్స్. అవైతే మీకు చూపిద్దామని నేను వీడియో తీసాను. ఒకటి అయితే సరస్వతి మొక్కమాట, క్రోటాన్స్ ఒకటి. వీడియో అయితే మాత్రం చివరి వరకు చూడండి. ఇదిగోండి క్రోటాన్స్ మొక్క, సీజన్లో మాత్రమే పూస్తుంది అంట. ఇది చూడటానికి అయితే భలేగా ఉంది. ఇంకా ఇది మట్టి కూడా తీసుకువచ్చారు, కుండీలు అయితే వేసాం. ఇదైతే సరస్వతి మొక్క, మా పరి కోసం అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి. నేనైతే ఇంక ఇక్కడ మొక్కలు అవి చూపిస్తూ ఉంటే మా పరి అయితే ఇంక పైకి ఎక్కేస్తుంది, పైకి వెళ్తుంది. అందుకని ఇంకా నేను కూడా వచ్చి కూర్చున్నాను. ఇంకా వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఇంకా తర్వాత అయితే మేము బయటకు వెళ్ళాము. ఇక్కడే పెళ్ళి పెళ్ళి కొడుకుని చేస్తుంటే పిలుస్తారు కదా ఫ్రెండ్స్, అక్షంతలు వేయడానికి ఎలా అని వెళ్ళాము మా ఇంటి పక్కనే. అక్కడైతే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, బాగున్నాయి. ప్లాస్టిక్ మాట బాగున్నాయి రెండు బౌల్స్. ఇంకా అందులో అరటిపళ్ళు, తాంబూలం, అలాగే టూ రూపీస్ కాయిన్ అనుకుంటా ఉంది, ఒక్క ఉన్నాయన్నమాట. బాగున్నాయి, చూడటానికి బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. వీలైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీరు లైక్ చేస్తేనే చూసి కొంతమందికి రికమెండ్ అవుతుంది, ఓకేనా? ఇదిగోండి ఈ డబ్బా అయితే నేను ఓపెన్ చేసాను, ఎలా ఉంది. మూత అయితే మోడల్గా ఉంది. ఇంకా ఈరోజు సండే అయితే మాకు ఇలా గడిచిందన్నమాట. ఇంకా వంట అయిన తర్వాత అలా వెళ్ళి వచ్చాము. ఇంక ఇప్పుడైతే భోజనం చెయ్యాలి. కర్రీ వచ్చేసి నేను కలగలుపు కూర చేశాను, చేపల కూర. కొన్ని రకాల చేపలను కలిసి కూర చేశాను అనమాట. వీటిని kalagalupu chypalu కూర అంటారు. ఈ ఫిష్ ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్ చేయండి నాకు కామెంట్ బాక్స్లో. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అయితే క్రాప్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాంటి కర్రీస్లోకి అయితే బాగా చిన్న చిన్న ముక్కలు కావాలి కాబట్టి నేను ఎప్పుడు ఇంకా అందులో వేసేస్తాను అనమాట. కొయ్యడానికి అయితే అన్నీ ఒక రకంగా రావు నాకైతే. <laughs> ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిస్తున్నాను అనమాట.
ఇంక ఇందులో త్రీ మిర్చి అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్టు, పసుపు, కారం, కారం కాదు ఫ్రెండ్స్, సాల్ట్ వేసాను. ఇప్పుడైతే ఈ ఫిషెస్ అన్ని శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇవి ఒకే రకం చేపలు కాదు, టూ త్రీ టైప్స్ అన్నమాట. kalagalupu chypalu అంటారు, మా సైడ్ ఇలా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇంకా అన్నీ కలిపి వండుకోవడమే. ఇవన్నీ గోదావరి ఫిష్లే, గోదావరివే. మేమైతే చెరువి అవి తినం ఫ్రెండ్స్. నేను తింటాను, మా హస్బెండ్ అయితే తినరు కాబట్టి ఇక వండను. ఏమున్నా గోదావరి. ఇంకా కారం వాటర్ అనేది యాడ్ చేస్తాను. ఇగిరే కాబట్టి కొంచెం తక్కువ కారము, అలాగే కొంచెం తక్కువ వాటర్ కూడా వేసాను. ఫిషే కదా, త్వరగా అయిపోతుంది. Thanks for watching.